Welcome to Vidhwansam files. Karnataka ఎన్నికల ముందు అమూల్ డైరీ బెంగళూరులో ఆన్లైన్ పాల వ్యాపారం చేస్తామని ప్రకటించింది. దానికి ఆ రాష్ట్రంలో తీవ్ర నిరసన వ్యక్తమైంది. ప్రతిపక్షాలు బీజేపీ ప్రభుత్వంపై విరుచుకుపడ్డాయి. మోదీ, అమిత్ షా గుజరాత్కు చెందిన వారిద్దరి స్వరాష్ట్రం గుజరాత్కు చెందిన అమూల్ కోసం చేస్తున్న కుట్రగా దీనిని అభివర్ణించారు. వెంటనే బసవరాజ్ బొమ్మై ప్రభుత్వం కర్ణాటక సొంత డైరీ బ్రాండ్ అయిన నందినిని కాపాడుకుంటామని వివరణ ఇచ్చింది. బీజేపీ IT విభాగం చీఫ్ అమిత్ మాలవీయ కూడా కర్ణాటకలోకి అమూల్ అడుగు పెట్టదని హామీ ఇచ్చారు. తమిళనాడులో కూడా స్టాలిన్ ప్రభుత్వం అమూల్కు వ్యతిరేకంగా తమ అవిన్ బ్రాండ్కు మద్దతుగా నిలబడింది. అవిన్ డైరీ ఉత్పత్తులపై హిందీలో పేర్లు ప్రచురించాలన్న ఆదేశాలను కేంద్రం ఉపసంహరించుకునే వరకు స్టాలిన్ ఊరుకోలేదు. రెండు పెద్ద దక్షిణాది రాష్ట్రాల్లో అమూల్కు ఎదురైన అనుభవం అది. మరి ఆంధ్రప్రదేశ్లోనూ జగన్ సర్కారు అమూల్కు సాగిలపడింది. ప్రజల సొమ్ముతో అమూల్కు ఎనలేని సేవలు చేస్తుంది. 75 ఏళ్ల క్రితం గుజరాత్లో ప్రారంభమై దేశంలో చాలా చోట్లకు విస్తరించిన అమూల్ చరిత్రలో ఇంతటి సహకారం మరే రాష్ట్రం నుండి లభించుండదు. అమూల్ కూడా సహకార సమాఖ్యే, కానీ మోదీ, అమిత్ షా సొంత రాష్ట్రమైన గుజరాత్ బ్రాండ్ అది. ఆ లింకు పనిచేసిందా లేక ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టు మరేదైనా సమీకరణం ఉందా అన్నది మనం కరాఖండిగా చెప్పలేం. కానీ దాల్ మే కుచ్ కాలా హై అన్నట్లు దూద్ మే కుచ్ కాలా హై. లేకపోతే విజయ్ బ్రాండ్తో పాటు స్వరాష్ట్రంలోని పాల ఉత్పత్తి సహకార సంఘాలను నాశనం చేసేందుకు కంకణం కట్టుకున్నట్టు ప్రభుత్వ యంత్రాంగం మొత్తాన్ని అమూల్ సేవలో తరించేందుకు వినియోగించడం ఏమిటి? రాష్ట్రంలో పాడి పరిశ్రమ అభివృద్ధి పేరుతో జగన్ ప్రభుత్వం అమూల్తో ఒప్పందం కుదుర్చుకున్నది. దానిలో భాగంగా గ్రామాలలో మహిళల ఆధ్వర్యంలో పాల సేకరణ కేంద్రాలు ఏర్పాటు చేయడం, అక్కడ పాలను సేకరించడం మొదలుకొని ఆ పాలను బల్క్ మిల్క్ కూలింగ్ కేంద్రానికి పంపడం వరకు ప్రభుత్వం బాధ్యత. ఇంతవరకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రభుత్వం దశల వారీగా 3,600 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నది. అమూల్ కోసం జనం సొమ్మును ఖర్చు చేసే ఈ కార్యక్రమానికి చక్కగా అతికినట్టు జగనన్న పాల వెల్లువ అని పేరు పెట్టారు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించినంత వరకు అమూల్ ఒక ప్రైవేటు డైరీ తప్ప మరొకటి కాదు. ఎప్పుడో వర్గీస్ కురియన్ నాటి అమూల్ కాదు అది. అది చేసేది ఫక్తు వ్యాపారం. అలాంటి సంస్థ కోసం ప్రజల సొమ్మును వెచ్చించడం వెనుకున్న హేతుబద్ధత ఏమిటో మనకి తెలియదు, సర్కారు వారు చెప్పరు. ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న మన ముందుకు వస్తుంది. రాష్ట్రంలోని మిగతా డైరీలకు కూడా ఇదే సదుపాయం ఎందుకు వర్తింపజేయడం లేదు? ప్రభుత్వం ఎంతో ఉదారంగా చేస్తున్న ఈ సేవ వల్ల అమూల్ పాల ఉత్పత్తి ఖర్చు బాగా తగ్గుతుంది. ఆ డైరీ ఆదాయం ఆ మేరకు పెరుగుతుంది. దానివల్ల ఏపీలోని ప్రజలు లాభపడేది ఏమీ లేదు. ప్రభుత్వం నుంచి అందే సహాయం రాష్ట్రంలో సహకార సంఘంలో నడుస్తున్న మిగతా డైరీలకు అందిన పక్షంలో వాటికి కూడా లాభాలు పెరుగుతాయి. అలా పెరిగినందువల్ల రాష్ట్రంలోని పాడి రైతులే లాభించేది. వారికి ఆ లాభాన్ని నిరాకరించి ప్రభుత్వం అమూలుకు సహాయపడుతుంది. అందుకు మళ్ళీ ప్రజల డబ్బే ఖర్చు చేస్తున్నది. ఆ ప్రజలలో నష్టపోతున్న పాడి రైతులు కూడా ఒక భాగం అన్న విషయం మనం మర్చిపోకూడదు.
అమూల్కు కల్పిస్తున్న ఈ సదుపాయం ద్వారా మిగతా డైరీలకు సమాన వ్యాపార అవకాశాల వాతావరణాన్ని, అంటే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ను ప్రభుత్వం నిరాకరిస్తున్న సంగతి మనం మర్చిపోకూడదు. ఆ విషయాన్ని Krishna milk union chairman Chalasani Anjaneyulu స్పష్టంగా చెప్పారు. నేను ఈ పుస్తకం కోసం సంప్రదించినప్పుడు తాను అధికారంలోకి వస్తే పాల రైతులకు లీటరుకు 4 రూపాయల బోనస్ ఇస్తానని జగన్ ప్రతిపక్ష నేతగా వాగ్దానం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాట మరిచిపోయారు. అంతకు నాలుగింతలు అమూల్కు సాయపడుతున్నారు. రాష్ట్రంలో పాడి పరిశ్రమాభివృద్ధి సంస్థ పరిధిలోని వివిధ డైరీల మొత్తం ఆస్తుల విలువ 5,000 కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా. సహకార డైరీల్లో 141 బల్క్ మిల్క్ కూలింగ్ యూనిట్లు, 8 పాల ప్రాసెసింగ్ యూనిట్లు, 2 మిల్క్ చిల్లింగ్ సెంటర్లు ఉన్నాయి. మదనపల్లిలో ఒక UHT plant, ఒంగోలులోనేమో ఏపీలోనే పెద్దదైన పాల పొడి తయారీ ప్లాంట్ ఉన్నాయి. వీటన్నిటినీ నామమాత్రపు మొత్తానికి అమూల్కు లీజుకు అప్పగించడం జగన్ ప్రభుత్వ లక్ష్యం. మదనపల్లి ప్లాంట్ను ఇప్పటికే అమూల్కు అప్పగించారు. చక్కగా నడుస్తున్న ఒంగోలు డైరీని అమూల్కు అప్పగించడం కోసం పాల సేకరణ ఆపేయించారు. ఉద్యోగులు VRS ప్రకటించారు. దానికోసం పాడి రైతుల బకాయిల కోసం 80 కోట్ల రూపాయలు విడుదల చేశారు. తీరా చూస్తే ఒంగోలు డైరీని అమూల్ వద్దన్నది. పరికరాలన్నీ పాతపడిపోయాయి కాబట్టి మాకు అవసరం లేదు, మాకు పనికిరాదని అమూల్ చెప్పినట్టు భోగట్ట మనకి. దానితో ఒంగోలు డైరీ దానికి దీనికి ఎందుకు కొరగాకుండా పోయింది. రాష్ట్రంలో అమూల్ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న మౌలిక సదుపాయాలు, చిత్తూరు డైరీ కారు చౌక లీజు కారణంగా అమూల్కు లీటర్కు 10 నుంచి 15 రూపాయల వరకు ఆదా అవుతోందని డైరీ పరిశ్రమ వర్గాల అంచనా. ఆ మేరకు అమూల్ లాభం పెరుగుతుందన్నమాట. లాభం ఎక్కువ ఉంది కాబట్టి పాలు పోసే రైతులకు సేకరణ ధర పెంచడం ద్వారా దాన్ని బదిలీ చేయొచ్చు నిజానికి. కానీ అమూల్ ఆ పని చేయడం లేదు. పాడి రైతులకు అమూల్ ఎక్కువ ధర ఇస్తుందన్న ప్రభుత్వ వాదనలో నిజం లేదు. గత రెండేళ్లుగా దేశవ్యాప్తంగా పాల సేకరణ ధరలు 12 నుంచి 15% పెరిగాయి. ఏపీలో అమూల్ ఎక్కువ ధర చెల్లిస్తున్నట్టయితే వారికి కాకుండా మిగతా డైరీలకు రైతులు ఎందుకు పాలు పోస్తున్నారో ప్రభుత్వం చెప్పాలి, వివరించాలి. ఏ రైతు కూడా కష్టానికి ఎక్కువ ప్రతిఫలం వస్తుందంటే కాదనడు కదా. అమూలుకు పాలు పోయాల్సిందిగా రైతులపై ప్రభుత్వ యంత్రాంగం రకరకాలుగా ఒత్తిడి తీసుకొస్తున్నది. అమూల్ కోసం పాల సేకరణ కార్యక్రమాన్ని జాయింట్ కలెక్టర్ స్థాయి అధికారులు పర్యవేక్షిస్తున్నారంటే తెలిసిపోవడం లేదా మనకి ప్రభుత్వం ఎంత చక్కగా సహకరిస్తున్నది వారికి. అయినా కానీ సంగం, కృష్ణా డైరీ వంటి వాటికి పాడి రైతులు ఇంతవరకు దూరం కాల. ఈ తరహా ప్రభుత్వ వైఖరికి రాష్ట్రంలో డైరీ పరిశ్రమ చాలా వరకు టీడీపీ సానుభూతి పరుల అధీనంలో ఉండటమే కారణమని చలసాని ఆంజనేయులు అంటారు. అమూల్ని ప్రోత్సహించడం ద్వారా వాటిని దెబ్బకొట్టడం ప్రభుత్వ పెద్దల లక్ష్యమని ఆయన అన్నారు. సంఘం లాంటి డైరీలను ఏదో రంగా స్వాధీనం చేసుకుందామని మొదట చూశారు. ఆ ప్రయత్నాలు ఫలించలేదు. న్యాయస్థానాలు అడ్డం పడ్డాయి. దానితో అమూల్ ద్వారా దెబ్బకొట్టడానికి చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలకు అమూల్ పాలు సరఫరా చేయాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని మనం చూడాల్సింది ఈ కోణం నుంచి.